మహా భారతం సభా పర్వం అధ్యాయం 18 భాగం 2. విదురుడు చెప్తున్నాడు, ఒక అడవిలో అనేక పక్షులు ఉన్నాయి. ఇవన్నీ బంగారాన్ని విసర్జిస్తూ ఉండేవి. ఆ దేశపు రాజు ఒక మూర్ఖుడు. అతడు లోభంతో ఎక్కువ బంగారాన్ని ఒకేసారి పొందాలనుకుని తమ తమ గూళ్లల్లో నిర్వికారంగా ఉన్న పక్షులన్నింటినీ చంపేయించాడు. ఆ పాపకృత్యానికి ఫలితంగా అప్పుడు బంగారం ఏమీ లభించలేదు సరికదా, ఆ తర్వాత కూడా దొరికే మార్గం మూసుకుపోయింది. నేను సూటిగా చెప్తున్నాను, పాండవులు అంతులేని ధనరాశిని పొందాలనే అత్యాశతో వారికి మీరు ద్రోహం చేయకండి. చేస్తే ఆ లోభాంధుడైన రాజులా మీరు కూడా ఆనక పశ్చాత్తాపడాల్సి వస్తుంది. భరతవంశపుత్రులారా, తోటమాలి ఉద్యానంలోని చెట్లను తడుపుతూ అప్పుడప్పుడు పూచిన పూలను కోసుకున్నట్లుగా మీరు కూడా పాండవులను స్నేహమనే జలంతో తడుపుతూ వారి నుండి కానుకల రూపంలో కొద్ది కొద్దిగా ధనాన్ని పొందండి. చెట్ల మొదళ్లలో నిప్పు పెట్టి వాటిని భస్మం చేసిన రీతిగా పాండవులను సర్వనాశనం చేయకండి. పాండవులతో విరోధం పెట్టుకుంటే మీ సేవకులు, మంత్రులు, పుత్రులు కూడా యమ సదనానికి అతిథులుగా వెళ్ళడం తప్పదని తెలుసుకోండి. వీరంతా ఒక్కుమ్మడిగా యుద్ధభూమికి వస్తే దేవతలందరితో కలిసి దేవేంద్రుడు కూడా వారిని ఎదిరించలేడు. సభ్యులారా, జూదమాడడం కలహానికి మూలం. అందువల్ల పరస్పర ప్రేమభావం నశిస్తుంది, భయంతో చెలిమి చేయవలసి వస్తుంది. అప్పుడు దుర్యోధనుడు ఆ విపత్తును సృష్టించడంలోనే నిమగ్నుడై ఉన్నాడు. అతడు చేసిన అపరాధం వల్ల ప్రతీపుడు, శంతనుడు, బాహ్లీకుడు, వీరి వంశంలోని వారంతా ఘోర సంకటంలో పడిపోతారు. ఉన్మత్తమైన ఎద్దు తన కొమ్ములతో తనను తానే గాయపరుచుకున్నట్లుగా దుర్యోధనుడు ఉన్మతుడై తన రాజ్యం నుండి శుభాలను బహిష్కరిస్తున్నాడు. మీరు స్వయంగా ఆలోచించండి. మోహితులైన ఆ మాటను తిరస్కరించకండి. మహారాజా, మీరు ఇప్పటి దుర్యోధనుని గెలుపు చూచి ఆనందిస్తున్నారు. కానీ ఈ కారణంగానే ఎంతోమంది వీరులు ప్రాణాలు కోల్పోయే యుద్ధం శీఘ్రమే ఆరంభం కానుంది. మీరు మాటల్లో జూదం పట్ల వైముఖ్యం ప్రదర్శిస్తున్నారు, కానీ లోపల లోపల దానినే కోరుకుంటున్నారు. ఇది ఆలోచనారహితమైనది. పాండవులతోటి విరోధం అనేక అనర్థాలకు దారితీస్తుంది. ప్రదీప శంతనుల వంశజులారా, మీరు ఈ సభలో దుర్యోధనాదుల వ్యంగ్యోక్తులను, కటువైన మాటలను సహించండి. అంతేకాని ఈ అజ్ఞానానికి అన్వయాలే మండే మంటల్లో దూక్కండి. ఈ జూదపిచ్చివాడు పాండవులను కడుపు నిండేలా తిరస్కరించినప్పుడు, తన క్రోధాన్ని ఆపుకోలేనప్పుడు ఏర్పడే ఘోర ఉపద్రవ సమయంలో మీలో ఎవరు మధ్యస్థులు అవుతారు? మహారాజా, మీరు జూదానికి ముందు కూడా దరిద్రులు కారే, ధనికులే కదా. అయినప్పుడు జూదంతో ధనం పోగు చేసుకోవాలనే ఉపాయం ఎందుకు ఆలోచించారు? ఒకవేళ మీరు పాండవుల ధనాన్ని జయించి తీసుకున్నా దానితో మీకు ఏమీ లాభం కలుగుతుంది? పాండవుల ధనాన్ని కాదు, పాండవులను మీ వారిగా చేసుకోండి. అలా చేస్తే వారి సమస్త సంపద దాని అంతరదే మీద అవుతుంది. ఈ గిరిజనుడైన శకుని యొక్క ద్యూత కౌశలం నేను ఎరగంది కాదు. ఇతను మోసం చేయడం బాగా తెలుసు. ఇప్పటికే మించిపోయింది. ఇతను ఏ దారిని వచ్చాడో ఆధారం అంటే శీఘ్రంగా ఇక్కడి నుంచి పంపేయండి. పాండవులతో కలహం కొని తెచ్చుకోవద్దు. ఇదంతా వింటున్న దుర్యోధనుడు, విదురా, ఇదే మాట.
నీవెప్పుడూ శత్రువులు పొగుడుతూ మమ్మల్ని నిందిస్తూ ఉంటావు. యజమాని నిందించడం కృతజ్ఞత అవుతుంది. నీ నాలుక నీ మనస్సును వెల్లడిస్తోంది. నీవు అంతరంగంలో మాకు విరోధివి. మా పాలిటికి నీవు ఒడిలో త్రాచువి. పెంచిన వారి గొంతు పిసకడానికి సిద్ధపడతావు. ఇంతకు మించిన పాపం ఏముంది? దీనివల్ల నీకు భయం లేదా? నీకేదో కావాలనుకుంటే అది చేయగలనని తెలుసుకో. నన్ను అవమానించకు, కఠినమైన మాటలు పలక్కు. నిన్ను నా మేలు గురించి ఎప్పుడైనా అడిగానా? చాలా సహించాను, మేర మీరుతున్నావు. ఇక నీవు నాకేమీ బోధించక్కర్లేదు. చూడు, ప్రపంచాన్ని పాలించేవాడు ఒక్కడే ఉంటాడు, ఇద్దరుండరు. అతడే గర్భస్థ శిశువును కూడా శాసించగలడు. నేను కూడా ఆ శాసనాన్ని అనుసరించే పని చేస్తున్నాను. నీవు మధ్యలో గెంతుతూ అల్లరి చేస్తూ శత్రువుగా మారకు. నా పనిలో జోక్యం చేసుకోకు. మండేరి పురేకసను దూరంగా పారిపోవాలి, లేకుంటే వెతకడానికి బూడిద కూడా మిగలదు. నీ వంటి శత్రుపక్షం వారిని నా దగ్గర ఉంచుకోలేను. కాబట్టి నీవెక్కడికైనా వెళ్ళవచ్చు, ఇక్కడ నీ అవసరం ఏమీ లేదు అని తీవ్రంగా నిందించాడు విదురుడు. దుర్యోధన, మంచి చెడులు రెండింటి విషయంలో నీవు తీయని మాటలనే వింటున్నావా నాయనా? అయితే నీవు స్త్రీల మూర్ఖుల సలహాను తీసుకోవాలి. కృత్రిమమైన తీయని మాటలు చెప్పే పాపాత్ములకేమీ కొదవలేదు. కానీ అప్రియమైన హితకరమైన మాటలు చెప్పేవారు వినేవారు కూడా చాలా అరుదు. తన స్వామికి ప్రియమా అప్రియమా అనే సంగతి పట్టించుకోకుండా ధర్మం కోసం నిశ్చలంగా నిలబడ్డవాడు అప్రియమైన నోటికి మేలుకూర్చే మాటలే చెప్తాడు మాత్రమే రాజు నిజమైన సహాయకులు. చూడు, క్రోధం తీక్ష్ణమైన అగ్ని, రోగం కాని రోగం, కీర్తినాశకం, ఘోర దుర్గంధ పూరితం. దీనిని సత్పురుషుడే చల్లార్చగలడు, కానీ దుర్జనుడు చల్లార్చలేడు. నీవు దీనిని మింగివేసి శాంతిని పొందు. నేను ఎల్లప్పుడూ ధృతరాష్ట్రునికి అతని కొడుకులకి ధనకీర్తులు వృద్ధి పొందాలని అనుకుంటాను. నీకు ఇష్టమైనట్లు చేయి, నీకు దూరం నుంచే నమస్కరిస్తున్నానని చెప్పి విదురుడు మౌనంగా ఉండిపోయాడు. శకుని ధర్మజునితో, ధర్మజ, ఇప్పటికే నీవు చాలా ధనాన్ని ఓడిపోయావు. నీ దగ్గర ఇంకా ఏమైనా మిగిలుంటే పందెం కాయ అన్నాడు. యుధిష్ఠిరుడు రోషంతో, శకుని, నా దగ్గర అసంఖ్యాకమైన ధనం ఉంది, నాకు తెలుసు. అడగడానికి నీవెవరివి? అయుత ప్రయుత పద్మ అర్బుద కర్వ శంఖ నిఖర్వ మహాపద్మ కోటి మధ్యమ పరార్థ సంఖ్యలను మించి అధికంగా ధనం నా వద్ద ఉంది. నేనంతా పందెంగా ఒడ్డుతున్నానన్నాడు. శకుని పాచికలు విసురుతూ, ఇదిగో చూడు, నేనే గెలిచానన్నాడు. యుధిష్ఠిరుడు బ్రాహ్మణుల్ని వారి సంపదని విడిచి నగర దేశ భూమి ప్రజలను వారి ధనాన్ని పందెంగా ఒడ్డాడు. పూర్వంలాగానే శకుని మోసంతో పాచికలు విసిరి ఇది కూడా నాదే అన్నాడు. యుధిష్ఠిరుడు రక్తనేత్రుడు, సింహమధ్యముడు, శ్యామవర్ణుడు, యువకుడైన నకులుడి ఆవును నా అనుగు తమ్ముడిని నకులుడి పణంగా పెడుతున్నాను అన్నాడు. శకుని మంచిది, నీ తమ్ముడు నకులుడు కూడా మాకు దక్కాడంటూనే పాచికలు విసిరి గెలుపొందాడు. ధర్మ వ్యవస్థాపకుడు, పదుగురు చేత పండితులను పొగడదగిన వాడు, పణంగా పెట్టకుండా వాడైన సహదేవుని నా ప్రియ సోదరుని పణంగా పెడుతున్నాననగానే యుధిష్ఠిరుడు శకుని అతన్ని కూడా గెలిచానన్నాడు. తర్వాత యుధిష్ఠిరుడు సంగ్రామ విజయుడైన అర్జునుని, సేనాపతి గదాయుద్ధ ప్రవీణుడైన భీముని పణంగా పెట్టి ఓడిపోయాడు. ఆ పైన తనను తాను పణంగా పెట్టుకుని ఓడిపోతే మీ పనులు చేస్తానన్నాడు. శకుని అతన్ని కూడా గెలుచుకున్నాడు. అతను ధర్మరాజుతో, రాజా, నీవు పణంగా పెట్టుకుని అనర్థం చేశావు. ఇంకొక ధనం నీ దగ్గర ఉండగా తను ఓడిపోవడం అన్యాయం. ఇంకా నీ వద్ద పందెం కాయడానికి నీ ప్రియ భార్య ద్రౌపది ఉంది. నీవు ఆమెను పణంగా పెట్టి ఈసారి గెలుపొందన్నాడు. యుధిష్ఠిరుడు, శకుని, ద్రౌపది సుశీల, అనుకూలవతి, ప్రియవాది. పశువుల కాపర్లు సేవకులందరూ నిద్రపోయాక పడుకుంటుంది. తిరిగి అందరికంటే ముందులేస్తుంది. అన్ని పనులు అయ్యాయో లేదో స్వయంగా చూసుకుంటుంది. అంటే సర్వాంగ సుందరిని, లావణ్యమైన ద్రౌపదిని నా మనసుకి ఎంత కష్టంగా ఉన్నా ఫణంగా పెడుతున్నాను అన్నాడు. అతను అలా అనగానే నాలుగు వైపుల నుండి చీత్కారాలు జల్లులుగా కురిశాయి. సభంతా కలత చెందింది. సభ్యులందరూ శోకాకుల చిత్తులయ్యారు. భీష్మ ద్రోణ కృపాదులకు శరీరాలు చెమటలు పట్టసాగాయి. విదురుడు తలబట్టుకుని నిట్టూర్పులు విడుస్తూ ముఖం వేలాడేసుకుని చింతాగ్రస్తుడై ఉండిపోయాడు. ధృతరాష్ట్రుడు ఆనందించసాగాడు. దుశ్శాసనుడు, కర్ణుడు మొదలైన దుస్తులు నవ్వసాగారు. అతడు మాటిమాటికి మనం గెలిచామా అని అడుగుతున్నాడు. కానీ సభాసదుల కన్నుల నుండి నీరు కారుతుంది. దుర్మార్గుడైన శకుని విజయోన్మాదంతో మత్తెక్కి ఇది కూడా గెలుచుకున్నానంటూ కపటంతో పాచికలు విసిరి తన విజయాన్ని ప్రకటించాడు.